శ్రీమాత్రే నమః. నిత్యానందకరీ వరాభయకరీ సౌందర్యరత్నాకరీ నిర్ధూతాఖిల ఘోర పావనకరీ ప్రత్యక్ష మాహేశ్వరి ప్రాళయ్యాచలవంశ పావనకరీ కాశీపురాధీశ్వరి భిక్షాందేహి కృపావలంబనకరి మాతాన్నపూర్ణేశ్వరి. సత్యదేవాది నమః. అయ్యా బ్రాహ్మణ మిత్రులందరికీ కూడా నమస్కారము. మన తూర్పుగోదావరి జిల్లా అన్నవర మహాక్షేత్రంలో వెలిసినటువంటి నాగాభట్ల కామేశ్వర శర్మ గారి వారి ఆధ్వర్యంలో బ్రాహ్మణ నిత్యాన్నదాన సత్రం అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగినది. ఇక్కడ ప్రతిరోజు ఉదయం నిత్యము కూడా ప్రాతకాలమున 11 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు కూడా నిత్యాన్నదానం అనేది జరుగుతున్నది. కనుక ఈ అన్నవర క్షేత్రానికి ఎవరైతే మన బ్రాహ్మణులందరూ కూడా వచ్చి చక్కగా స్వామి దర్శనం చేసుకుని వ్రతాది ఇత్యాది కార్యక్రమాలు చేసుకుంటారో వారందరూ కూడా మీ పూజాది కార్యక్రమాలు పూర్తి చేసుకున్న తర్వాత చక్కగా మన నాగాభట్ల కామేశ్వర శర్మ గారి వారి యొక్క ఆధ్వర్యంలో జరుగుతున్న నిత్యాన్నదానం బ్రాహ్మణ సత్రంలో చక్కగా వచ్చి బ్రాహ్మణ భోజనం చేసి ఈ యొక్క సంస్థకి తమ వంతు ఏదైనా తోచిన సహాయం చేసి ఈ యొక్క నిత్యాన్నదాన సత్రం అనేది అభివృద్ధికి పాత్రులు కాగలరని చెప్పి మనవి చేసుకుంటున్నాము. సత్యదేవాయ నమః.